హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number forty two. Toilet నుండి బయటకు వచ్చి చేతులు వాష్ చేసుకుంటున్న శ్రవంతి అమర్ పిలుపు వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెనక్కు చూసేసరికి అమర్ వాష్రూమ్ తలుపులు గడియపెట్టి అక్కడే నిల్చునున్నాడు. ఏంటిది అమర్, అమ్మాయిల వాష్రూంలోకి నువ్వు రావటమే తప్పు, పైగా తలుపులు వేసి గడియపెట్టి ఏంటిదంతా? ముందు డోర్ ఓపెన్ చేయి అంది శ్రవంతి టెన్షన్గా. ఉష్ అని శ్రవంతి వైపే చూస్తూ ముందు ముందుకి వస్తున్నాడు అమర్. అమర్, ఏం చేస్తున్నావు? నన్ను ఇబ్బంది పెట్టకు, అందరినీ పిలుస్తాను అని వెనక్కి వెనక్కి జరుగుతోంది శ్రవంతి. పిలు శ్రవంతి, పిలు. ఎంతమందిని పిలిచినా నాకు భయం లేదు. ఎవరిని పిలవాలనుకుంటున్నావో వాళ్ళనే పిలువు అని ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు అమర్. అలా వెనక్కి వెనక్కి జరుగుతూ గోడని తాకింది శ్రవంతి. ఇంకా ఇంకా ముందుకు వస్తున్న అమర్ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న శ్రవంతిని రెండు చేతులు అడ్డుపెట్టి ఆపి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు అమర్. శ్రవంతి కూడా ఏమీ మాట్లాడకుండా అలా అమర్నే చూస్తూ నిలబడిపోయింది. ఏమైంది శ్రవంతి? నా ప్రేమ నీకు కనిపించటం లేదా? మన పరిచయం నీకు గుర్తుకు రావటం లేదా? ఉదయం ఏమన్నా? నేను ఎవరా? నాకు నీకు సంబంధం ఏమిటా? నిన్ను ఆపే హక్కు నాకు లేదా? ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు. వద్దు అనుకుంటే మర్చిపోయే సంబంధమా మనది? నేనెవరో నీకు తెలియదా? నన్ను చూస్తూ ఉంటే నీకేం అనిపించటం లేదా అంటూ ఆత్రం నిండిన కళ్ళతో అడిగాడు అమర్. అవును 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 అని అరిచి చేతులతో మొహం కప్పుకుని ఏడ్చింది శ్రవంతి. తన చేతులతో ఆమె చేతులను పట్టుకున్నాడు అమర్. విడిచిపెట్టు, ఇంతకంటే దగ్గరగా నిన్ను చూస్తూ ఇంకొక్క నిమిషం కూడా నన్ను నేను అదుపు చేసుకోలేను. దయచేసి దూరంగా జరుగు అంది శ్రవంతి గట్టిగా. శ్రవంతి అని పిలిచాడు అమర్. అవును, శ్రవంతినే. కాబట్టే నిన్ను చూసిన దగ్గర నుండి మళ్ళీ మునుపటి ప్రేమను గుర్తు చేసుకుంటూ పిచ్చిదానిలా మారిపోయాను. అసలు ఇంత దగ్గరగా ఉంటూ ఉంటే నిన్ను తాకకుండా నీతో మాట్లాడకుండా ఉండడం ఎంత నరకంలా ఉందో నీకు అర్థమవుతోందా? అంతవరకు ఎందుకు? అసలు అసలు ఆ రోజు నువ్వు నాకు దూరమైనప్పటి నుండి ఇప్పటి వరకు నీ గురించి ఆలోచించని రోజు లేదు, నీ ఊహలేని నిమిషమే లేదు. ఆ రోజు కోవిల్లో కనిపించావు చూడు, వెంటనే అమాంతం నిన్ను వాటేసుకుని ముద్దులతో పిచ్చెక్కించాలనిపించింది. మళ్ళీ నువ్వు కనిపించలేదని ఆందోళన పడుతున్న టైంలో కాలేజీలో ఎదురయ్యావు చూడు, ఆ క్షణం ఇక నా సంతోషానికి అవధం లేకుండా అయింది. ఆ రోజు మొదటిసారి నేను తీసుకున్న నిర్ణయానికి సంతోషం అనిపించింది. ఈ కాలేజీలో జాయిన్ అయ్యి చాలా మంచి పని చేశాను అనిపించింది. కానీ కానీ నిన్నెలా నమ్మాలి? ఏ మొహం పెట్టుకుని మళ్ళీ నీతో చనువుగా ఉండాలో కూడా అర్థం కావటం లేదు నాకు.
అసలు ఒక్కసారి మోసపోతే అయ్యో పాపం అంటారు. మళ్ళీ మళ్ళీ అదే వ్యక్తి చేతిలో మోసపోతూ ఉంటే ఎవరైనా ఏమంటారు? అమ్మాయిలతో వాళ్ళ మనసులతో ఆడుకోవడం నీకు హాబీ అయిపోయినట్టుంది. కానీ అంత త్వరగా నువ్వు చేసిన మోసాన్ని మర్చిపోయి మళ్ళీ నువ్వు కనిపించగానే అమర్ అంటూ పరిగెత్తుకుంటూ వాటేసుకుని నీ చుట్టూ తిరుగుతూ పిచ్చిదానిలా ఇంకొకసారి మోసపడడానికి సిద్ధపడతాననుకుంటున్నావా అని ఆవేశంగా మాట్లాడుతున్న శ్రవంతి మాటలకు, ఏం మాట్లాడుతున్నావు శ్రవంతి? నేను అమ్మాయిలు మోసం చేయడం ఏంటి? ఏడిపించడం ఏంటి? అసలు మన విషయంలో జరిగిందే వేరు, నీకు తెలిసింది వేరు. చెప్పేందుకు, నిజం వినిపించేందుకు అందనంత దూరంగా నువ్వు వెళ్ళిపోయావు. నీ గురించి వెతకని క్షణం లేదు, ఆలోచించని నిమిషం లేదు. నిన్ను తప్ప వేరొక అమ్మాయి నీ కళ్ళు చూసింది కూడా లేదు, ప్రేమించింది అంతకంటే లేదు. అసలేం జరిగిందో ఒక్కసారి విను శ్రవంతి, నీకే అర్థమవుతుంది అని చెప్తున్న అమర్తో, ఇక చాలు చాలు ఆపు అమర్. నీ కళ్ళబొల్లి మాటలు, మోసపూరితమైన ఆలోచనలు విని తట్టుకునే ఓపిక, సహనం రెండూ నాకు లేవు అని దూరంగా వెళ్లేందుకు ప్రయత్నించింది శ్రవంతి. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను చెప్పేదేంటో విననంటే ఎందుకు చిన్నపిల్లలా మారం చేస్తావు అన్నాడు అమర్ కాస్త కోపంగా. ఇంతలో బయట నుండి ఎవరో తలుపు కొడుతున్న శబ్దం. ఒక్కసారిగా ఆందోళన మొదలైంది శ్రవంతిలో. అప్పటి వరకు ఉన్న కోపం కాస్త కంగారుగా మారిపోయింది. ఇప్పుడు చూడు, మళ్ళీ నా పరువుని నువ్వు నలుగురి మధ్యలో పెట్టడానికి అంతా సిద్ధమైంది. ఒక్కసారి చేస్తే అది పొరపాటు అమర్. మళ్ళీ మళ్ళీ నువ్వు అలానే చేస్తూ ఉంటే ఏమనాలి? ఇలా మనిద్దరం ఒకే వాష్రూమ్లో తలుపు వేసుకుని ఉన్నామని కాలేజీలో తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్న శ్రవంతితో, ఎవ్వరికైనా తెలియని శ్రవంతి, నాకు అనవసరం. ఎవరో ఏదో అనుకుంటారని నేను ఒక్కసారి కూడా భయపడను. నాకు కావాల్సింది నువ్వు, నీ ప్రేమ అంతే అన్నాడు అమర్ కాస్త మూర్ఖత్వంగా. ఎంతసేపు నీ ఆలోచన నీదేనా? అంతేకాని నా జీవితం గురించి పట్టింపు లేదు కదా. నీ మీద పిచ్చి ప్రేమతో ఎన్నిసార్లు మోసపోవాలి అమర్? ఎన్నిసార్లు అవమానపడాలి? జీవితకాలం దోషిగా ఎంతమంది ముందు నిలబడాలి అంటూ కాస్త గట్టిగా ప్రశ్నించింది శ్రవంతి. అది కాదు శ్రవంతి అని అమర్ ఏదో చెబుతున్నంతలోనే బయట నుండి తలుపు కొట్టిన సౌండ్ ఎక్కువైంది. శ్రవంతి, శ్రవంతి అని అజీం గొంతు కూడా వినిపించడంతో శ్రవంతి ఇక ఏడవటం మొదలుపెట్టింది. నా వల్ల నీకు ఎప్పుడూ చెడ్డ పేరు వచ్చేలా ప్రవర్తించను శ్రవంతి అని ఒక్కసారిగా పక్కనే ఉన్న విండో ఓపెన్ చేసుకుని అక్కడి నుండి కిందకి దూకేశాడు అమర్.
అమర్ అమర్ అని కిటికీ వైపు చూస్తూ తనకు ఏమైందో అని ఆందోళన పడుతూ తను కూడా కిందకి దూకేద్దాం అనుకున్న శ్రవంతికి బయట నుండి అమర్ గొంతు వినిపించింది. శ్రవంతి మ్యామ్ అంటూ అజీం పిలుస్తూ ఉండడంతో వెంటనే కళ్ళు తుడుచుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసి చూసేసరికి ఎదురుగా అజీం, ఆ వెనకే అమర్ కూడా కనిపించాడు. ఎంత కంట్రోల్ చేసుకున్నా తన పెదవులపై చిరునవ్వుని దాచలేకపోయింది శ్రవంతి. అమర్ని చూస్తూ ఉంటే సంతోషం తన ముఖంలో ఇట్టే కనిపించింది. కానీ ఆ చిరునవ్వుని కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ అజీం వైపు తిరిగి, ఏమైంది అజీం, ఎందుకు అంతలా వాష్రూమ్ డోర్ కొడుతున్నారు అంటూ కాస్త తడబడుతూ అడిగింది శ్రవంతి. ఏమైంది శ్రవంతి, ఎంతసేపు అయినా నువ్వు బయటికి రాకపోయేసరికి చాలా భయంగా అనిపించింది. ఒకవేళ ఎవరైనా నిన్ను లోపల అల్లరి పెడుతున్నారేమోనని కంగారుగా అనిపించింది, అందుకే తలుపు కొట్టాను. I'm really sorry అంటూ కాస్త కోపంగా అమర్ వైపు చూస్తూ చెప్పాడు అజీం. చాలా thanks Azeem, నా మీద ఇంత ఎక్కువగా అభిమానం చూస్తున్నందుకు, అలాగే నా శ్రేయస్సు కోసం తపన పడుతున్నందుకు అని శ్రవంతి అనగానే అజీం అమర్ వైపు చూసి కొంచెం గొప్పగా కాలర్ ఎగరేస్తూ, ఆ అమ్మాయిల్ని ఏడిపించడం, ఆట పట్టించడం, ఇబ్బంది పెట్టడం ఎవరైనా చేస్తారు శ్రవంతి, కానీ వాళ్ళ కోసం శ్రద్ధ తీసుకోవడం చాలా తక్కువ మందికి మాత్రమే వచ్చే పని. సరే అందరూ వెళ్ళిపోయారు, పద, నిన్ను మీ ఇంటి దగ్గర నేనే స్వయంగా వచ్చి డ్రాప్ చేస్తాను. మీకు చాలా పనులుంటాయి కదా అజీం, చూసుకోండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంది శ్రవంతి అజీం మాటలకు. నువ్వు ఒంటరిగా దొరికితే ఇబ్బంది పెట్టేందుకు చాలా కళ్ళు ఎదురు చూస్తూ ఉంటాయి అని అమర్ వైపు చూసిన అజీం, కాబట్టి నేనే దగ్గరుండి ఇంటికి దిగబెడతాను, కాదు వద్దు అని ఆపటానికి ప్రయత్నించదు శ్రవంతి, సరేనా అన్న అజీంతో సరే అని అతని వెంటే నడిచింది శ్రవంతి. ఏంటి అమర్ నువ్వు చేసిన పని? టెన్షన్తో చచ్చి బతికినంత పని అయింది. అసలు మేడం ఉంటుండగా వాష్రూంలోకి వెళ్ళటం ఏమైనా బాగుందా అంటూ ఆ పక్కనే టెన్షన్గా ఉన్న విజయ్ పరిగెత్తుకుంటూ వచ్చి అడిగాడు అమర్ని. నేను వాష్రూంలోకి ఎప్పుడు వెళ్ళాను విజయ్? ఇప్పుడేగా బయట నుండి వచ్చాను. మీ ఇద్దరూ వాష్రూమ్ దగ్గర ఉండడం చూసి ఏం జరిగిందో అనుకుని నేను హడావిడిగా వచ్చాను. నువ్వేమో నేను వాష్రూమ్కి వెళ్ళానంటున్నావేంటి అంటూ చాలా క్యాజువల్గా అడిగాడు అమర్. నాటకాలాపు అమర్, ఇప్పటికే నేను పిచ్చ టెన్షన్లో ఉన్నాను. నేను అటూ ఇటూ తిరగడం చూసి తలుపు క్లోజ్ చేయిస్తున్న వాచ్మెన్ని ఆపి అజీం సార్ ఇక్కడికి వచ్చారు.
నేను ఇక్కడ ఉన్నాను అంటే ఖచ్చితంగా వాష్రూమ్లో నువ్వు ఉన్నావు అని అతనికి అనుమానం వచ్చింది. అందుకే తలుపులు కొట్టారు, చాలా గట్టిగా పిలిచారు. ఎక్కడ మీ ఇద్దరినీ అతను అలా చూస్తే గొడవ జరుగుతుందోనని నాకు ఒంట్లో నరాలన్నీ స్తంభించుకుపోయాయంటే నమ్ము అన్నాడు విజయ్ కాస్త టెన్షన్గా. ఎందుకురా అంత టెన్షన్? అయినా నా జాగ్రత్తలో నేనుంటానని నీకు తెలుసు కదా, అయినా ఎందుకు నువ్వు టెన్షన్ పడతావు అంటూ చాలా క్యాజువల్గా సమాధానమిచ్చాడు అమర్. ఆ మాటలకు ఇంకా కోపం పెరిగింది విజయ్లో. అమర్ రెక్లెస్నెస్కి తన సమాధానానికి చిరాకు పుట్టిన విజయ్, నీకు నమస్కారం రా బాబు, నీ స్నేహితుడినైనందుకు చిన్న వయసులోనే గుండెపోటు వస్తుందేమోనన్న భయంతో రోజు చచ్చి బతుకుతున్నా. ఈ మధ్య బీపీ కూడా వచ్చినట్టుంది. అయినా నాకెందుకు చెప్పు ఈ టెన్షన్లన్నీ అంటూ కాస్త బాధ చిరాకు కలగలిపి అన్నాడు విజయ్ అమర్ వైపు చూస్తూ. సర్లేరా విజయ్, అయిందేదో అయిపోయింది, పద వెళ్దాం, ఇకపైన నీకు ఇబ్బంది కలిగేలా ఏమీ చేయను, సరేనా అన్నాడు అమర్. నువ్వు మాత్రం ఎంచక్కా నచ్చినవన్నీ చేస్తావు, సమాధానం అడిగితే చెప్పవు, ఎప్పట్లానే కిటికీలు గోడలు వంటివి దూకుతూ ఒకవైపు నుండి ఇంకొక వైపుకి వచ్చేస్తావు. మధ్యలో నరాలు తెగే ఆందోళన నాకు. అసలు ఈరోజు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో నాకు తెలిసి తీరాలి అమర్. నువ్వు వాష్రూంలోకి వెళ్ళినా కూడా శ్రవంతి మేడం అరవకుండా గోల పెట్టకుండా మౌనంగా ఉన్నారంటే ఖచ్చితంగా మీ ఇద్దరికీ మధ్య ఏదో ఉంది. అది ఏంటో నాకు ఈరోజే ఈ క్షణమే ఇక్కడే తెలిసిపోవాలి అంటూ పంతంగా అడిగాడు విజయ్. చెప్తాను విజయ్, నా జీవితంలో నీకు తెలియని చాలా విషయాలున్నాయి. అవన్నీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. కానీ ఇప్పుడు ఇక్కడ కాదు, పద మన రెగ్యులర్ ప్లేస్కి వెళ్దాం ముందు అంటూ మాట దాటించడానికి ప్రయత్నించాడు అమర్. చెప్పవు కదా, అవసరం లేదు, నేను నీతో ఎక్కడికి రాను, నాకు నీతో అనవసరం. ఇంత ఫ్రెండ్షిప్లో నువ్వు ఇన్ని సీక్రెట్స్ ఉంచుతావని నేను ఎప్పుడూ ఊహించనే లేదు. కాబట్టి ఇక నాకు నీతోటి ఫ్రెండ్షిప్ అవసరమే లేదు. నీకు నాకు మధ్య ఎలాంటి రహస్యాలు ఉండవు అని ఇన్ని రోజులు అనుకున్నాను అమర్. బట్ ఈ రోజుతో అవన్నీ అబద్ధాలని తేలిపోయింది. చాలు అమర్ చాలు అని వెళ్ళిపోతున్న విజయ్ చేయి పట్టుకుని ఆపాడు అమర్. ఎన్నో రోజుల నుండి నీకు చెప్పాలి అనుకుంటున్నాను, కానీ సందర్భం రాలేదు విజయ్. కాబట్టే నేను కూడా ఊరుకున్నాను. నాతో రా అని విజయ్ని తీసుకుని వెళ్ళాడు అమర్.
అదిలా ఉంటే ఇక్కడ అజీం తన బైక్పై శ్రవంతిని ఇంటి వరకు తీసుకుని వెళ్ళాడు. Thank you Azeem, నన్ను డ్రాప్ చేసినందుకు అని ఇంటి దగ్గర లోపలికి వెళ్తూ చెప్పింది శ్రవంతి. ఉత్త thanks ఏనా అన్న అజీంతో, ఓ షిట్ మర్చిపోయాను, లోపలికి రండి అజీం, సరదాగా కాసేపు కాఫీ తాగి వెళ్ళొచ్చు అంది శ్రవంతి నవ్వుతూ. పర్వాలేదులే శ్రవంతి, నేనేదో క్యాజువల్గా అన్నాను, నేను బయలుదేరుతాను అన్న అజీం మాటలకు, సారీ అజీం, నేనే మర్చిపోయాను, మొదటిసారి ఇంత దూరం వచ్చి ఇంట్లోపలికి రాకపోతే ఏం బాగుంటుంది, టీ తాగి వెళ్తే బాగుంటుంది కదా, ప్లీజ్ నా కోసం లోపలికి రావా అంటూ రిక్వెస్ట్ చేసింది శ్రవంతి. నేను వచ్చింది మీ ఇల్లు చూడటానికి, నీకు సంబంధించిన విషయం తెలుసుకోవటానికి, మీ ఇంట్లో మనుషుల్ని చూడటానికి శ్రవంతి. ఖచ్చితంగా లోపలికి వచ్చే తీరుతాను అని మనసులో అనుకుంటూనే సరే పదైతే అని తనతో పాటు ఇంట్లోకి వెళ్ళాడు. అజీంని చూస్తూనే సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చింది మేఘన. ఏ నువ్వు ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మేఘనవి కాదు అన్న అజీం వైపు చూస్తూ నవ్వింది శ్రవంతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.